స్వామి
చూడర్రట బెయిల్ మీద ఎవనికి రాసి పెట్టుంటే వానికి కనపచ్చాయి.
కొత్త కొట్టుకొని అంటది. చిత్తనాల కింద పోతుంది.
సరే పుట్ట అయితే కనపచ్చిందే. సరే
ఆస్తాడు పుట్ల మీద లేవు.
పొట్టల మీద లేవు బాసు,
పుట్ట చచ్చిపోయింది అలా లేచిన పుట్ట చచ్చిపోయింది అలా.
అంటే ఆహా.
చచ్చిపోయేట గడ్డ మాదిరి తయారు కావాలా, ఆ గడ్డల మీద లేచేది.
ఫ్రెండ్స్ మేమైతే పుట్టగొడలు వేటకెళ్తున్నాం. సో నన్ను మన వాళ్ళు పుట్టగొడలు ఎవరు అడిగిన వాళ్ళు అందరూ కామెంట్లు పెట్టండి, పుట్టగొడలు పంపించంట. కేజీ ఆరు వందలు అంట ఫ్రెండ్స్. మన హనుమంతే మనకు తీసుకొచ్చి ఇచ్చాడు. ఏయ్ చెప్పురా, నీ కేజీ ఎంత అమ్ముకుంటున్నావు నువ్వు చెప్పురా కరెక్ట్గా. చూడండి ఎవరు కావాలనుకుంటే వాళ్ళు కామెంట్ పెట్టండి, పంపించాం.
ముందు పోదాం రంగా.
పాట అయిన ముందుగా మగవాళ్ళకి ఏం దొరుకుతాయి స్వామి, చూపులు తిరిగి తిరిగి
ఎవరు బగ్గేసుకుపోయినాడు
మావాడు
మొగోడు అంటావా? చూద్దాం ఫ్రెండ్స్, మా ముగ్గురులో ఎవరికి కనపడుతుంది ఫస్ట్ పుట్టగొడుగు.
చూడండి ఫ్రెండ్స్,
మా వాడికి మొగదాలు అయితే కనపడదంట. అది కాదు, నేను ఇన్ని బట్టలు వేసుకోవడానికి నేను భయపడుతున్నాను. వీళ్ళు మాత్రం బట్టలు లేకుండా వచ్చారు ఫ్రెండ్స్. ఈ దోమలు సన్న గరసమంట
ఈగలు ఈ ఈగలు బాగా కరుస్తాయి.
కరుచాయని చెప్పినారు కానీ ఇడిచిపెట్టుకొని మళ్ళీ హీరో, ఈడొక హీరో వాడొక హీరో. ఫ్రెండ్స్ మనిషి చూడండి ఫ్రెండ్స్, యూరియా సంచి మూట తెచ్చుకుంటున్నాడు. రే కర్మ కదా, యూరియా సంచి నిండా తెగిపోయింది, ఎంత డబ్బులు వస్తారు నీకు?
ఎత్తదని కానీ పది కేజీలు తక్కువ ఉండదు.
పదహైదు కేలేనా సంచి నిండా అంత పోయి ఊరే అని పదహైదు కేలైనా కూడా ఆరొక ఆరు వేలు
ఏం చాలు.
తొమ్మిది వేలు లెక్క వస్తుంది. పర్లేదే, నిన్నమ్మ దొరకాలే కానీ నేను ఇట్టి నుంచి ఇట్టే. అరే మీరు తిరుగుతున్నారా నిమ్మ ఇవి ఇంటికాడ సింగోసం తీసుకొచ్చాను. అరే
మోసే పని ఉంటాం, మేము తిరిగే పని ఉంటాం.
సాయంత్రం నాలుగు వరకు మోసేది, తర్వాత తీసుకుని అన్ని ఆడ ఆలగడ్డ వేసి కూర్చుంటే పుట్టగడ పుట్టగడ పుట్ట పుట్టగడ అంటే అయిపోయాయి, ఉరకలాడతారు. నిన్న మన మన సబ్స్క్రైబర్లు నిన్న ఒక అక్కకు పంపించాను ఫ్రెండ్స్, కేజీ ఐదు వందల లెక్క మూడు కేజీలు పంపించాను అనమాట. అంటే అంత సడన్గా అంత తొందరగా ఎవరికి అంటే ఎప్పుడు వచ్చాయంటే నా దగ్గరికి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చినాయి. సో అవి అంత తొందరగా మన సబ్స్క్రైబర్లు ఎవరికి పంపించగలనని ఆలోచించారు. ఆ యొక్క నన్ను అడిగింది అది, అందుకోసం సడన్గా ఆ యొక్క గుర్తొచ్చి ఆ యొక్క పంపించేసాను అనమాట. అందులో దగ్గర కదా, లేట్ చేయడానికి కూడా బాగోదు కదా ఫ్రెండ్స్ అవి, అందుకోసమే దగ్గర దాపు వాళ్ళకైతే సరిపోతాయి.
మా వాడు వెనకలో వేరే తిప్ప, మేము దిగిన తిప్ప ఇంకో తిప్ప మీదకి వచ్చి ఉన్నాం. ఆ తిప్ప కాదులే పోయేది, రాళ్ళగుట్ట అంటున్నాడు మావాడు. ఏరా ఇంతకు మనకు ఒకటన్నా దొరుకుతా దొరకదరా? గంట అయింది, చెమటల్లో గారిపోతున్నాయి. కానీ శూన్యకి కూడా ఒకటి చిక్కలేదే. తప్పులేదు ఫ్రెండ్స్, వీళ్ళు కేజీ ఆరు వందలు పెట్టడంలో తప్పే లేదు. చూడండి ఎంత చెమట గారిపోతుందో. ఇంకా ఒకటి కూడా దొరకలేదు మాకు ఫ్రెండ్స్. మా వానికి కంద్రిగలు కుట్టినాయంట ఫ్రెండ్స్.
కోటి సరాన్ని కరిచింది తీగ.
చూడండి జర్రి ఎట్టుందో, కంపు చూడండి ఫ్రెండ్స్ ఎట్టు జీరకపోయిందో. అడవిలో తిరుగుతున్నాం, వాన వస్తుంది, వద్దులేండి. ఒక్కటంటే ఒక్కటి దొరకలే ఫ్రెండ్స్. దగ్గర దగ్గర మూడు గంటలైంది మేము తిరగబట్టి. కానీ కావాల్సినన్ని దోమలు, కావాల్సినన్ని ముళ్ళులు ఎలా గిచ్చుకున్నాయో చూడండి, ఎలా గిరుకున్నాయో చూడండి. అబ్బో వీళ్ళతో పాటు ఒక వారం రోజులు తిరిగామంటే సిక్స్ ప్యాక్ వస్తుందేమో ఫ్రెండ్స్, డౌటే లేదు. ఏంటంటే ఆ చెత్తలో ఏడ చెల్లు కింద పడిపోతా అని చెప్పి జోరు నుంచి బయట తీసిన వీడు తీలే. కానీ ఇది చూడండి ఎలా గిచ్చుకుపోయినాయి, ఎలా కొరికినాయి దోమలల్లా. అబ్బో అయ్యా చంపినాడు ఫ్రెండ్స్ నా కొడుకు నన్ను తిప్పి తిప్పి. హనుమంత్ గారు నన్ను తప్పించుకోపోయినాడు. ఒరే హనుమంత్ గారు ఇంకా ఎనికిళ్ళున్నారా? హనుమంత్ గారు ఇంకా ఎనికిళ్ళున్నాడు.
నా ఎంత కిలో కాబట్టి సరిపోయింది. వాడు ఇంకా సన్నగోడు చీకులకి
చీకులలోకి పోయినా బదలేదు రా, కనీసం ఒక్కటన్నా.
ఆ బయలు మీద అయిపోయాయి అసలు. అవి యాకడ చీకు ఉండాలా, చీకులో గడ్డ ఉండాలా, గడ్డలకి లేచేది.
ఇప్పుడు ఈడేట వీడేట
ఆడా వాడు సెకండ్ల మీద వస్తుంది కానీ
ఫ్రెండ్స్. వాన పడుతుంది, వెళ్తున్నాం. నేను మా దొంగ నా కొడుకు ఇద్దరం కలిసి ఇంటికి వెళ్తున్నాం. హనుమంత్ గారు వచ్చిన ఏడ కూర్చోాలి మళ్ళీ.
కల్లుడు
వచ్చాడా హనుమంత్? వచ్చాడంట. హనుమంత్ వచ్చేసరికి వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. టైం ఒకటిన్నర, పదకొండు పది ముక్కాలకు వచ్చామనుకోండి. సో మూడు గంటలు నాన్ స్టాప్ ట్రెక్కింగ్.
కాదే
ఒకటన్నా
మేము
బాగా నిప్పెట్టా నీకు బతికేం కాదు కదా, నీకేం కదా
ఏరా నీకు ఏరా నీకు కనిపించింది?
అన్ని చెప్పి.
మేము పోయిన కడలన్నీ పెరికిరు. మీరు ఎక్కడెక్కడ పోయినారా?
ఇప్పుడు ఏడు రౌండ్ వేసుకుని తిప్పుకొని కొంచెం
అంటే నేను స్టార్టింగ్లో మీరు అటు వాతని కేకేసి నేను పలకలేదు మళ్ళా.
ఎవరు పలకలేదు నువ్వు.
మీరు మీరు పలకలేదా?
నువ్వేమని కేకేసినావో,
నువ్వు అని పేరు పెట్టి పిలిచేశారు
ఏమంత కేకేసి పిలవడం?
లేవు అని. ఇంకా
ఆహా, నీకు ఇంతసేపు అనేవాట.
వాడి పోయి అటు పోయి మళ్ళీ దుర్గమ్మ కాడ ఎక్కి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ మండలు వేసుకుంటూ పోయినా మీరు కనుక్కొని వస్తారేమని.
పంపంగా సబ్బిరాడనమ్మా నా కొడుకు నన్ను తిప్పి తిప్పి. ఇది చూడు సీకులో ఎటు వీకినాడో. సరే ఇక్కడ చూడరా.
నాకు అప్పుడే డౌట్ ఇస్తుంది,
ఆహా మనిషి.
మంచి రమ్మని పంపిస్తున్నా కనుక్కుంటున్నా కనుక్కోలేదని.
ఆ ఇంకో విషయం చెప్తున్నా, వాడు దావ కనుక ఈడికొచ్చి మళ్ళీ ఇంటికి తీసుకుపోతున్నా నన్ను.
మంచిది కాదు ఇంకా.
ఒరే నువ్వు ఎందుకు పోతున్నావు రా అన్నే. అది చూడు,
మండ పెట్టిన చూడ, మండ పెట్టి ఇక మండలు వేసుకుంటూ పోయి
నేను అనుకున్నా ఏందబ్బా మంట పెట్టారే అనుకున్నా, కానీ అంతగా ఆలోచించలే.
నాకు దొరికినట్టు దీంట్లో పెట్టి అనుకోను. ఇంకా
అది కాదు, ఆడ నిలబెట్టి ఇటు అట్టున్నాడు వాడు, ఇటు తీసుకొచ్చాడు తగ్గుకు. వచ్చినోడు ఇటు రావాలన్నా వాడు మళ్ళీ ఇటు ఇటు తిప్పుతున్నాడు దావుందని. ఒరే నువ్వు మళ్ళీ పైకి పోతున్నావు రా అన్నే.
మంచి చెట్టు కదా.
ఏంది బాబాయ్ ఇటు పక్క నేను పచ్చనే కదంటే, నాకు ఆల్రెడీ బైకుల శబ్దం ఇటు పక్క వినిపిస్తుంది. వాడు మళ్ళీ ఇటు వంద పోయి దావేదో బాగుంది అంటాడు. ఈయనరా అద్దో అంతేనే, అద్దో ఆ చెట్టు కాడి నుంచి దా కరెక్ట్గా ఆ నుంచి మళ్ళీ తినుకుందా అంటున్నాడు వాడు. ఈయన ఆవిడ నన్ను కచ్చ పెట్టుకుని తిప్పినట్టున్నారా రెండు.
టైం ఎంత అయిందంట? టైం బారైంది.
అరే నన్ను కచ్చ పెట్టుకుని తిప్పినారా, ఇంకోసారి పిలిచకూడదని.
ఏందో ఎట్లా?
సరే ఫ్రెండ్స్, మేమందరం ఎంత వేస్ట్ అయినా మా హనుమంత్ ఏదో సార్లే ఒకరికైనా చేసినాడు ఫ్రెండ్స్. ఒకరికైతే ఒకరికైతే నాకైతే లేరు, నాకన్నీ గుండు మీకన్నీ ఇచ్చుకునేది నీకు మీ అత్తకి.
నేను తొందరగా ఆడికి కేకలేసిన, వాతావరణం చూసుకుంటూ వాతావరణం కేకలేసిన రిజర్వేర్ల కన్నా వైద్యం
ఫ్రెండ్స్ ఇంత రిజర్వాయర్లో ఇన్ని నీళ్ళు నేను ఎప్పుడో నా చిన్నప్పుడు చూసిన ఫ్రెండ్స్, అప్పటి నుండి ఇప్పుడు చూస్తున్నా. ఇది చూడండి, ఇదైతే ఎంత పెద్ద చెట్టు అనుకుంటున్నారు, ఇది చూడనీకైతే ఇంత వారనుంది కదా, కానీ ఇది చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. దాని కింద మేము ఒకసారి వంట కూడా వండినాం అనుకుంటా. అంత పెద్ద చెట్టు కాస్త మునిగిపోయింది చూడండి. గజ ఈతగాళ్ళు వచ్చినారు ఫ్రెండ్స్. ఎప్పుడు ఎంతసేపు రా వాళ్ళు వచ్చి తిడతారు, రా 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 తెప్పగళ్ళు వచ్చి తిడతారేమో, రాండి రాండి.
అందుకే వస్తాను.
ఇంతకు మన కురాకన్నా తీసుకురావా?
ఆడ తిరిగి తిరుగుతున్నా అల్ల వాతు వాళ్ళకి
అరే ఇంత కురాకన్నా వీకినారా? అది ఎంత ఫాస్ట్ పోతారు అనుకుంటారు ఫ్రెండ్స్. ఆడ స్తంభం లోతు కంటే ఎక్కువ ఉంటాయి లోతాడ.
పాతాయ్
ఏ ఏ ఉసుకేకినట్టుందే, షికారు ఏం లేనట్టుందే.
యుగాలలో ఊరు ఊరు వేరు యుగాలలో
సాలరా ఇంటికి కురాకని వండుకున్నాం కానీ అన్నీ ఇచ్చినట్టేనే.
ఐదు దొరికినాయి అయితే మేలు బాబాయ్.
వాళ్ళకి అన్ని బాగా దొరికింది, బాగా అందరికీ ఉంది కదా.
ఏ వాళ్ళు దూరం పోయినారో,
ఇంత లమ్ముటింది ఒక్కొక్కరి కాడ.
లేదు వాళ్ళు గుర్తునట్టు మేము తిరిగే ప్లేస్లోనే తిరిగి
ఎవరెవరో సుగాలు.
లడ్డా గిడ్డా అటు వేరే పళ్ళు ఆడోళ్ళు కలిసి
సరే రాంగరా పోందా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మామూలుగా అయితే మా వాళ్ళు పొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్ళి ఇప్పుడు టైం ఎంత,
మూడున్నర.
మూడున్నర అవుతుంది. సో అంటే పొద్దున తొమ్మిది వెళ్ళి ఇప్పుడు మూడు మూడు అవుతుంది, మూడున్నర అవుతుంది. అప్పటి నుంచి పొద్దున్నుండి వీళ్ళు వీకిన పుట్టగొడుగులు ఇవే ఫ్రెండ్స్. దొరకలేదంట పాపం, చాలా కష్టపడి.
ఇవి విచ్చుకునేటి ఏంటంటే ఇవి విచ్చుకునే దాన్ని తీసేసి కాండ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది.
నేను చెప్పేది ఏంది, అప్ప చెప్పేది ఏందిరా?
నువ్వు చెప్పేది బాగానే చెప్తాను వాళ్ళకి, ఇచ్చుకునే దాని గురించి అడుగుతారని చెప్తున్నా.
ఇప్పుడు నేను చెప్పనేమో చెప్పుకుంటారు.
అయితే చెప్పు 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 చెప్పబ్బా చెప్పబ్బా నువ్వే చెప్పబ్బా.
సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇవి దొరకడానికి చాలా కష్టపడినారంట. ఎంత దూరం పోయినారో చాలా చోట్ల తిన్నారంట పాపం.
అబ్బా నన్ను అయితే చంపినాడే వాడు స్వామి. నా వీడియో ఉంది ఫ్రెండ్స్, నేను మన్నే కష్టం అంతా నా వీడియోలో ఉంది చూడండి. ఎంత బరకపోయినాయి, దోమలు కరిచినాయి.
సో ఏంటంటే ఇవి న్యాచురల్ కదా, న్యాచురల్గా వచ్చినటివి, మనమైతే పండించినటివి కాదు ఇవి. వర్షానికి, ఉరుములకి, మెరుపులకు వచ్చినటివి ఇవి.
బా ఏంట్రా పురుగు పురుగులు ఎత్తులు అనుకుంటున్నావా పాడ?
అంతే కదరా, నిజమే కదరా? సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇంకా ఇవి ఎన్నో కొన్ని రెండు కొన్ని మా మామ తెచ్చిచ్చినాడు, కొన్ని వీళ్ళు వీళ్ళైతే పావు కేజీ చేసుకున్నారు, మా మామ కేజీ దాకా తెచ్చిచ్చినాడు అండి.
మీ మామకి ఇష్టం కాబట్టి తీసుకొచ్చి ఇచ్చినాడు.
తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇవి ఇచ్చినట్టు వేసుకోరు, పురుగు లేకుంటే వేసుకోవచ్చు, పురుగు ఉంటే వేసుకోరు. ఎందుకంటే వీటిలో పురుగులు ఉంటాయి, కనపడవని ఇవి వేసుకోరు అనమాట. ఇవి మాత్రమే వేసుకుంటారు. వీటిని ఎట్ట చేయాలో, ఉడుకు నీళ్ళు వేయాలి
ఉడుకు నీళ్ళు అన్న వేసేది.
పురుగులు ఉంటారులే.
పురుగులు కంట
వీళ్ళకు ఉండవు ఎత్త పురుగులు ఇప్పుడు
సో ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి
అన్నీ ఇచ్చినట్టయితే పురుగులు ఉంటాయి. ఇచ్చిన ధర అలాగే లేవు పురుగులు ఇప్పుడు.
చాలా కష్టపడి తెచ్చినారంట
బాగా ఇష్టంగా తినొచ్చు, కర్రం కర్రం అని తినొచ్చు.
పాపం. ఎందుకంటే ఈయన పోయింది కేజీ వచ్చేసి ఐదు వందలతో అమ్ముతున్నారంట ఫ్రెండ్స్. కేజీ ఐదు వందలు అమ్ముతున్నారు. కక్కుర్తి పడిపోయినాడు. ఒక ఐదు నాలుగు కేజీలు చిక్కినా కూడా రెండు వేలు నాకు వస్తుందని పోయినాడు పాపం. అర్ధ కేజీ దొరికినాయి. ఈ హనుమంతు ఈయన ఇద్దరు పోయినారు. ఏం చేసి వచ్చినారు ఏమో నాకు అర్థం కాలేదు. ఏమన్నా చెట్టు కింద పండుకొని వచ్చినారు అట్లా.
ఒక గంట రెస్ట్ ఇచ్చినారబ్బా లాస్ట్న, ఒక గంటన్నర రెస్ట్ ఇచ్చినారు వాళ్ళిద్దరు పోయినారు. ఇంకా నువ్వు ఇడగుచ్చని ఫస్ట్లో మాత్రం సాగు కొట్టాడు నన్ను తిప్పి తిప్పి.
సో ఏంటంటే మా ఊర్లో ఈ ఈ ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకో, ప్రతి ఒక్కరింట్లో పుట్టగొడుగుల కూర ఉంటుంది. మష్రూమ్స్
ఓకే ఓకే కడుగుపా దానిలో చూపంగా
ఏదంట్లో
నీళ్ళలో అద్దో నీళ్ళు పట్టి పెట్టినా తేవాలని అడిగే.
తీసుకుంటా ఇంకా పొడుగు ఉంటుంది ఇది కదా.
దుంపటి కాడలు.
ఇప్పుడు తెగిపోయినట్టువి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చాయి వర్షాలు పడినప్పుడు. ఏంటంటే మనం మొగ్గలేద్దాం.
వేసారా గబుగ్న కడిగేస్తుంది ఫ్రెండ్స్ ఇంక వాటిని
వీళ్ళు తినాలంట. జొన్న రొట్టెలకైతే సూపర్ ఉంటుంది.
పట్టించుకోవచ్చలే కావాలంటే పిండి పోయి. ఇప్పుడు నేను హాస్పిటల్కి పోతాలే, నేను హాస్పిటల్ చూపించుకొచ్చి అట్లా పట్టించుకొని చంపా.
గుడ్డోడు అడిగిండే
వాడు ఎవరికి లేవులే, మాకు సరిపోవు కానీ వచ్చినాడు వాడు.
నువ్వు లేకుండా వాడేటొచ్చాడు, నువ్వు ఫోన్ చేయకుంటే.
ఈ బలు ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ముక్కలు ఉండేట్టుంటాయి, కండలు బాగా గట్టిగా ఉంటాయి, మటన్ ముక్కలు ఎక్కువ ఉంటాయి, బాగా ఉడకబెడతాయి.
కకృతి పని నేను సంత వేసుకురావచ్చురా అనుకున్నానే నేను.
ఎల్లుండి వదిలే,
ఏందో ఫ్రెండ్స్ పోతానులే, కనీసం ఒక ఐదు కేజీలన్నా పట్టుకొచ్చాడు, సంత చేసుకోవచ్చు పోయి ఆలగడ్డ పోయి అనుకున్నా, సంత చేసుకురమ్మని చెప్పొచ్చు అనుకున్నాను.
అవి వద్దులే, అవి గిల్లి గిల్లి అన్నీ ఉండే అది తిండికి ఇంకా మనకు.
బాగుంటాయి కాబట్టి మీ డాడీ తెచ్చింది.